రంగారెడ్డి జిల్లా షాద్నగర్ నియోజకవర్గంలోని మధురాపూర్, అప్పారెడ్డిగూడ, వీర్లపల్లి, చేకూరు గ్రామాలలో 35 కోట్లతో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు శంకుస్థాపన ప్రారంభోత్సవాలలో ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్తో కలిసి పాల్గొన్న పంచాయతీరాజ్, గిరిజన సంక్షేమ శాఖ మంత్రి దనసరి సీతక్క. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నీ కెమెరా పనిచేస్తుంది? నీ కెమెరా పనిచేస్తుంది?
ఆగండి సార్. ఆగండి. पूरे मुंडिया दिख रही क्या?
సైడ్ సైడ్ ఉండండి సన్న, సైడ్ ఉండండి.
వాడుకొని మంచిగా ఎదిగి నలుగురికి ఉద్యోగం ఉపాధి మీరు కల్పించేటట్టుగా మీ పిల్లల్ని చదివించుకొని వాళ్ళు కూడా ఓ 10 మందికి ఉద్యోగాలు ఇచ్చే కంపెనీలు పెట్టుకున్నట్టుగా లేదా ఉద్యోగం చేసుకొని వాళ్ళ కింద 10 మందికి మరి ఒక ఆఫీసర్ గా వాళ్ళ పై ఆఫీసర్ గా ఎదిగేటట్టుగా మీ పిల్లల్ని తీర్చిదిద్దుకోవాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం. Ma'am, thank you ma'am.
అదేవిధంగా అధికారులకు అందరికీ కూడా
మా సోదరుడు వీర్లపల్లి శంకర్ గారు మరి నియోజకవర్గానికి ఆహ్వానించి పెద్ద ఎత్తున ఘన స్వాగతం పలికి గ్రామ గ్రామాన మరి మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతుంటే ప్రజలు ఏ రకంగా మమ్మల్ని స్వీకరిస్తున్నారో మాకు అర్థమవుతుంది. వారి యొక్క ప్రేమ అభిమానాలు జీవితంలో మర్చిపోలేము. కాబట్టి వారు ఈ నియోజకవర్గం గత ప్రభుత్వంలో నిర్లక్ష్యం చేయబడ్డది, రోడ్లు లేవు, సీసీలు లేవు, అదే విధంగా పేదలకు సంక్షేమం అందలేదు. అలాంటి అన్నింటిని కూడా దృష్టిలో పెట్టుకొని ఈరోజు దాదాపుగా 31 కోట్లతోటి రోడ్లు, గ్రామ పంచాయతీ భవనాలు, మహిళా భవనాలు, అదే విధంగా మరి కమ్యూనిటీ హాల్స్ ఇవన్నీ కూడా మనం ఓపెన్ చేయడం జరిగింది. అదే కాకుండా మహిళా సంఘాలకు కూడా దాదాపుగా 80 కోట్ల రూపాయలు మరి బ్యాంకు లింకేజ్ల ద్వారా వడ్డీ లేని రుణాలు కూడా వారికి అందజేయడం జరిగింది. మహిళల యొక్క ఎదుగుదలే సమాజ ఎదుగుదల, మహిళా అభివృద్ధి సమాజ అభివృద్ధి అని ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పినటువంటి స్ఫూర్తితోటి సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మహిళలను పెద్ద ఎత్తున మహిళా సంఘాల్లో చేర్పించాలి, కోటి మంది చేయాలి, వాళ్ళని కోటీశ్వరులను చేయాలని కలలతోటి మేము ముందుకెళ్తా ఉన్నాం. దానిలో భాగంగానే ఉచిత బస్సు కానీ, మహిళా సంఘాలకు వివిధ వ్యాపారాలు కానీ, హైదరాబాద్ శిల్పకళ వేదికగా మరి మార్కెటింగ్ సౌకర్యం కానీ, మరి ఉచితంగా విద్యుత్ కానీ, ఇళ్లకు అదే విధంగా గ్యాస్ కన్నా గ్యాస్ కూడా 500కి ఇవ్వడం కానీ ఇవన్నీ మహిళల మీద భారం పడకుండా స్వేచ్ఛగా వాళ్ళు వ్యాపార రంగంలో రాణించాలని లక్ష్యంతో పనిచేస్తాను. ఇవన్నీ వదిలిపెట్టి ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళు చీరలు ఎప్పుడు పంచుతారు అంటున్నారు. అయ్యా, ఏడాదిలో మీరు ఒక చీర పంచారు, కానీ మేము నెల రోజు వాళ్ళు ఎప్పుడైనా ఏ అవసరంకైనా వెళ్ళిపోతే ఉచితంగా బస్సు ప్రయాణం నడుస్తుంది. మీరు ఈ రోజు వందల ఎకరాల ఫామ్ హౌస్లలో కూడా ఫ్రీ కరెంటు పెట్టుకున్నారు, కానీ పేదింటి బిడ్డలకు ఉచితంగా 100 యూనిట్లు కూడా మీరు కరెంట్ ఇవ్వలేదు. ఇవాళ మేము ఉచితంగా కరెంట్ ఇస్తా ఉన్నాం. ఆ రోజు మేము 500 ఉన్న గ్యాస్ మీరు వచ్చిన తర్వాత 1200 పెంచి వాళ్ళ దగ్గర 700 అదనంగా గుంజిరు, కానీ ఈ రోజు 500కే గ్యాస్ ఇస్తున్నాం. ఇవన్నీ చూసి తట్టుకోలేక ఇవాళ రైతు భరోసా కూడా ఇస్తా ఉంటే పేదోళ్ళ.